Today's perfumes tomorrow's cancer. సింపుల్గా చెప్పాను. సో ఎందుకు ఇలా అంటున్నా అంటే, ఎక్కువగా perfumes use చేస్తుంటే మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూడాలి. నా దగ్గరికి ఈ మధ్యలో ఒక ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఉన్న అమ్మాయి వచ్చింది. సో ప్రాబ్లం ఏంటంటే తనకి ఒక ఫోర్ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా అర్టికేరియల్ ర్యాషెస్, అంటే స్కిన్ పైన రెడ్గా చిన్న చిన్న బిందుల్లాగా వస్తుంటాయి, అర్టికేరియల్ ర్యాషెస్ వస్తున్నాయి. దాంతోపాటు పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీ స్టార్ట్ అయింది ఒక టూ ఇయర్స్ తర్వాత. అండ్ దీంతోపాటు సివియర్ యాక్నే, ఫేస్ పైన మొత్తం పింపుల్స్, రొజేషియా వల్గారిస్ యాక్నే అనేది డెవలప్ అయిపోయింది. సో ఈ అర్టికేరియల్ ర్యాషెస్ కానీ, లేకపోతే పింపుల్స్ కానీ, లేకపోతే ఈ పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్గా రావడానికి గల కారణం ఏంటి తెలుసా? అడగంగా అడగంగా నాకు అర్థమైంది ఏంటంటే తను రెగ్యులర్గా perfumes use చేస్తూ ఉంది. సో ఈ perfumes కూడా ఎక్కడ అంటే కంప్లీట్లీ స్కిన్ పైనే మీకు స్ప్రే చేస్తూ ఉన్నారు. సో నేనేం చెప్పానంటే, సరే అమ్మ, మీకు ఇన్ని రకాల మెడిసిన్స్ అంటే అలోపతి అన్ని రకాల క్రీమ్స్, స్టీరాయిడ్స్ అన్నీ అయిపోయినాయి. సో మా దగ్గరికి హోమియోపతికి వచ్చారు. సో నేనేం చెప్పానంటే, సరే అమ్మ, మీరు ఎట్లాగో ఇవన్నీ వాడారు కదా, ఇప్పుడు ఒక పని చేయండి. నాకు అర్థమైంది ఏంటంటే మీరు కొన్ని రోజులు మీ perfumes స్ప్రే చేయడం ఆపండి, లేకపోతే అట్లీస్ట్ మీ షర్ట్ పైన కానీ మీరు క్లాత్స్ పైన స్ప్రే చేయండి అని చెప్పి చెప్పాను. సో తర్వాత మా మెడికేషన్ స్టార్ట్ చేశాను. విదిన్ సిక్స్ టు నైన్ మంత్స్లో తనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ మెల్లిమెల్లిగా రెక్టిఫై అవుతూ వచ్చాయి. ఇక్కడ ప్రాబ్లం ఏంటండి, ఎందుకు వచ్చింది మీకు ఈ పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీస్, హార్మోన్ ఇర్రెగ్యులారిటీస్ ఇవన్నీ ఎందుకు వచ్చాయంటే మీ perfumes వల్ల వచ్చినాయి. సో perfumes వల్ల ఇవన్నీ అవుతాయా అంటే ఖచ్చితంగా అవుతాయి. మీరు కొన్ని మెడిసిన్స్ ఉంటాయి, స్కిన్ పైన అప్లై చేస్తే మెడిసిన్స్ ఉంటాయి. మరి ఇవన్నీ స్కిన్ పైన అప్లై చేస్తేనే కదా మనకు బాడీ అంతా కూడా తగ్గుతుంది డిసీజ్. సో ఇది కూడా డైరెక్ట్లీ మీ perfumes అనేవి మీ స్కిన్ ద్వారా బ్లడ్ స్ట్రీమ్లోకి వెళ్ళిపోయి ఈ ఇన్ఫెక్షన్స్ను పెంచుతూ వస్తున్నాయి. పర్టికులర్గా మీకు పర్ఫ్యూమ్స్లో ఉండే బ్యూటేన్ కావచ్చు, అల్యూమినియం కావచ్చు, బెంజోఫినోన్ కావచ్చు, స్టైరిన్ కావచ్చు, ఈ కంపౌండ్స్ ఉన్న మీరు వాడితే, perfumes వాడితే ఖచ్చితంగా మీకు స్కిన్ డ్యామేజ్ అవుతుంది, ఈవెన్ skincancer కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మరి వాడొద్దా మీరు perfumes అంటే వాడొచ్చు. Phthalate P T H A L A T E, phthalate free perfumes వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.